ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 5వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద శుద్ధ త్రయోదశి, భృగువాసరే, శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం పగలు 11 గంటల 33 నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0087. శ్రీ కాకుత్సం శేషప్ప కవి విరచిత ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 10వ రోజు 37వ పద్యం నుంచి 40వ పద్యం వరకు పాడుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. 37వ పద్యం ఉత్పలమాల. ఏమిర నారసింహ ఇప్పుడెందుకు నీ దయరాదు నాయడన్, బ్రేమను సారె సారెకును బిల్చిన బల్కవదేమిరా. పరంధామా భవత్పదాబ్జములు ధ్యానము చేయుదురా ముకుందా నీ మోమిటు జూపరా. భువనమోహన ధర్మపురి నృకేసరి. ఇప్పుడు 28వ పద్యం ఉత్పలమాల. నా నరసింహ నాధనమా నాయిల వేలుపా నా మనోహరా నీ నగుమోము జూపరా మునిస్తుత నిన్ను గణించుచుంటిరా దీనత నుండి వేడగను దిప్పల బెట్టక నన్ను గావరా నేను పరుండనౌర గణియింపరా ధర్మపురీ నృకేసరి. ఇప్పుడు 39వ పద్యం, ఉత్పలమాల. దండము నారసింహ, నను దగ్గర దీసి వరంబులిచ్చి భూమండలమందు నా బ్రతుకు మంచిగా చేసి సుఖాన నుంచుమీ. దండి మహాత్మకుండనుచు ధైర్యము తోడుత నమ్ముకొంటి నీ అండ తొలంగనయ్యా కరుణార్ణవా ధర్మపురి నృకేసరి. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం, 40వ పద్యం, ఉత్పలమాల. సారసపత్ర నేత్ర నిను సారెకునే బతిమాలి మాలి వేసారితినా ఇదే మిప్పుడు సాగక వచ్చెను నీకు బట్టుకై వారములేమనందు నను వంచన జేయదలంచినావో నీ కారడమేమో నాకు బుడగట్టదు ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. మరల రేపటి పద్య పఠనంలో ధర్మపురి నృకేసరి శతకం నుంచి 41 నుంచి 44 పద్యముల వరకు పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. స్వామివారి మంగళ దివ్య స్వరూపాన్ని వీక్షించుకుందాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః.